2025 జెఈఈ మెయిన్స్ పేపర్ 2 పరీక్షా ఫలితాలలో సరస్వతి విద్యాసంస్థల విద్యార్థి కె లోక్రిటి ఆల్ ఇండియాలో ప్రథమ స్థానంలో నిలిచినందుకు గర్వంగా ఉందని, వీరితో పాటు మరో ముగ్గురు విద్యార్థులు 99% పైగా మార్కులు సాధించడం భారతదేశ స్థాయిలో సరస్వతి విద్యాసంస్థలకు గౌరవంగా భావిస్తున్నామని Saraswati education society chairman AV Ramanareddy తెలిపారు. మంగమూరు రోడ్లోని కళాశాల ప్రాంగణంలో అభినందన సమావేశం నిర్వహించారు. ఆల్ ఇండియా ప్రథమ స్థానంతో పాటు ఎన్ ఇంద్ర 99.62%, జి శ్రీనివాసాచారి 99.30%, కె గుణశేఖర్ రెడ్డి 99.22 పర్సంటైల్ మార్కులు సాధించడం విద్యా సంస్థకే గర్వకారణంగా ఉందని అన్నారు. తమ విద్యార్థులు 90% పైగా 22 మంది, 85% పైగా 64 మంది, 80%కి పైగా 112 మంది మార్కులు సాధించడం సంతోషంగా ఉందని అన్నారు. ఇంతటి విజయాలు తమ విద్యార్థులు సాధించడానికి సహకరించిన అధ్యాపక సిబ్బందికి ఆయన కృతజ్ఞతలు తెలిపారు. సమావేశంలో డైరెక్టర్లు A Ganesh Reddy, A Gangashankar Reddy, CEO NV Suresh, team principal, అధ్యాపక అధ్యాపకేతర సిబ్బంది పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు మా విద్యా సంస్థలకి ఒక శుభదినంగా భావిస్తున్నాము. ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి మిత్రులకి, శ్రేయోభిలాషులకి, పాత్రికేయ మిత్రులకి, విద్యార్థుల తల్లిదండ్రులకు, ప్రియమైన విద్యార్థులకు, డైరెక్టర్స్కి, సిఇఓ సార్కి ముందుగా నా హృదయపూర్వక అభినందన తెలియజేస్తున్నాను. ఈరోజు ఆల్ ఇండియా స్థాయి జెఈఈ మెయిన్స్ 2025 మరి JEE mains paper 2 exams release అయినాయి, ఫలితాలు రిలీజ్ అయినాయి. ఈ ఫలితాల్లో సరస్వతి కాలేజీ విద్యార్థులు ఆల్ ఇండియా స్థాయిలో ప్రథమ ర్యాంక్ సాధించడం జరిగింది. ఈ ప్రథమ ర్యాంకు సాధించి ఇండియాలో ఆంధ్రప్రదేశ్కే కాకుండా ప్రకాశం జిల్లాకి ఇండియా స్థాయిలో గుర్తింపు వచ్చే విధంగా ఈ ఫలితాలు సాధించడం జరిగింది. గవర్నమెంట్ స్కూల్ పిల్లలు, చిన్న చిన్న ప్రైవేట్ స్కూల్లో చదివిన పిల్లలు, వాళ్ళకి మంచి మెటీరియల్, ఒక 20 years above experienced faculty, వీరంతా కూడా గుంటూరు, విజయవాడ, వైజాగ్ కార్పొరేట్ కాలేజీల్లో పనిచేసిన వారు. వారితో పాటు మా డైరెక్టర్స్ కలిసి ప్రత్యేకమైన మెటీరియల్ తయారు చేయించి, ఒక షెడ్యూల్ తయారు చేయించి, కొన్ని వందల ఎగ్జామ్స్ కండక్ట్ చేసి వాటిని రివ్యూ చేయడం వలన మనం ఆల్ ఇండియా స్థాయిలో ప్రథమ ర్యాంక్ సాధించడం జరిగింది. ఈ ర్యాంకు సాధించిన విద్యార్థులు కె లోక్రిట్ 99.62 పర్సెంటేజ్తో.
సో ఆల్మోస్ట్ లక్షల మంది విద్యార్థులు రాసుకుంటే ఆ లక్షల మంది విద్యార్థుల్లో ఈ పేపర్ అనేది జెఈ మెయిన్ ఎన్టీఏ అనేటటువంటి పెద్ద సంస్థ ఆల్ ఇండియాలో ఏ ఎగ్జామ్ అయినా కూడా కాంపిటేటివ్ ఎగ్జామ్ ఇదే ఆర్గనైజేషన్ కండక్ట్ చేస్తుంది. ఈ ఆర్గనైజేషన్ నుంచి రిలీజ్ అయినటువంటి ప్రెస్ నోట్లో ఉండేటటువంటి చాలా తక్కువ మంది పిల్లల్లో, లాస్ట్ పర్సంటేజ్లో ఉండేటటువంటి పిల్లల్లో మన స్టూడెంట్ ఉండటం అనేది మా విద్యా సంస్థల యొక్క అకాడమిక్ ప్రోగ్రామ్ ఎలా ఉంటుంది ఏంటి అనేది మనకి ఖచ్చితంగా కళ్ళకు కట్టినట్టు కనపడుతుంది. ఇది ఈ ప్రెస్ నోట్లో ఉండాలి అనేటటువంటి ఆలోచన చాలా తక్కువ మందికి ఉంటుంది అసలు. సో ఈ ప్రెస్ నోట్లో ఉండాలనేటువంటి ఆలోచనే రాదు. బట్ ఆలోచన మించి మన విద్యార్థులు దీంట్లో నిలవగలిగారంటే మాత్రం చాలా సంతోషకరమైనటువంటి విషయం. అలాగే ఈ స్టూడెంట్కి ఇప్పుడు వచ్చినట్టు 99.94 పర్సెంటేజ్తో అబ్బాయి కోరుకున్నటువంటి కాలేజీలో, భారతదేశంలో ఉన్నటువంటి బీఆర్క్ బీ ప్లానింగ్ కాలేజెస్లో ఎక్కడ కావాలంటే అక్కడ, ఏ కాలేజీలో కావాలంటే ఆ కాలేజీలో సీటు రాదు అనేటటువంటి భావన లేకుండా వాడు అబ్బాయి కోరుకున్నటువంటి కాలేజీలో సీట్ రావడానికి ఎక్కువ 100% అవకాశం ఉంది. ఇదే పేపర్ ఇంకొకసారి జరుగుతుంది నెక్స్ట్ కూడా, దీనికంటే బెటర్ రిజల్ట్ రావడానికి మేము కూడా ఎక్కువ కేర్ తీసుకుంటాం. అలాగే స్టూడెంట్స్ కూడా చాలా ఇంట్రెస్ట్గా ఇంకా మంచి ర్యాంక్ తెచ్చుకోవాలని వర్క్ చేస్తున్నారు. సో నెక్స్ట్ అదేవిధంగా మా కాలేజ్ అకాడమిక్ ప్రోగ్రామ్ కనుక మనం ఆలోచించుకున్నట్లయితే మన పిల్లలు ఏ స్థాయిలో ఉన్నారు, ఎంత బాటమ్ స్టేజ్లో ఉన్నారు, వాళ్ళ
సరస్వతి జూనియర్ కాలేజ్లో సెకండ్ ఇయర్ ఎంపీసీ చదువుతున్నాను. నిన్న రిలీజ్ అయిన జెఈఈ మెయిన్స్ పేపర్ 2లో నాకు 99.94 పర్సెంటైల్ వచ్చింది. ఫస్ట్లో నేను నమ్మేవాడిని కాదు, కానీ గణేష్ సార్ బాగా మోటివేట్ చేయడం వల్ల, ఫ్యాకల్టీ బాగా మోటివేట్ చేయడం వల్ల నాకు నమ్మకం వచ్చింది. దీనికి కారణమైన గణేష్ సార్కి, చైర్మన్ సార్కి, శంకర్ సార్కి, ఫ్యాకల్టీకి స్పెషల్ thanks తెలుపుకుంటున్నాను. సెకండ్
ఆల్ ఇండియా ఫస్ట్ వచ్చిందని చెప్పు.
నాకు ఆల్ ఇండియా ఫస్ట్ ర్యాంక్ వచ్చింది పేపర్ 2లో. దీని సార్ చాలా thanks చెప్పుకుంటున్నాను. సెకండ్ సెషన్లో పేపర్ 1, పేపర్ 2లో దీనికంటే బెస్ట్ పర్సెంటేజ్ తెచ్చుకుంటున్నాను ప్రామిస్ చేస్తాను. Thanks.
JEE mains paper 2లో నాకు 99.22 పర్సెంటైల్ వచ్చింది. దీన్ని సహకరించిన గణేష్ సార్కి, శంకర్ సార్కి, రమణారెడ్డి సార్కి, అలాగే మా లెక్చరర్స్కి అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను. సెకండ్ సెషన్లో ఎంతకన్నా మంచి పర్సెంటేజ్ రావడానికి ప్రయత్నిస్తానని చెప్తున్నాను. ధన్యవాదాలు.
Okay, thank you.
95.52% సాధించాను. దీనికి కారణమైన మా డైరెక్టర్ సార్స్కి, స్టాఫ్ మెంబర్స్కి thanks చెప్పుకుంటున్నాను. నెక్స్ట్ దాంట్లో ఇంకా మంచి పర్సంటేజ్ తెచ్చుకుంటానని మాటిస్తున్నాను. సరస్వతి కాలేజ్ని చూస్ చేసుకున్నందుకు చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. Thank.